Hi hello అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన రాజమండ్రి ఆల్ బ్యాంక్ కాలనీలో 72 గజాల్లో కట్టిన g+2 duplex north facing house సేల్కి వచ్చిందండి. ఇప్పుడు చూస్తున్న హౌసేనండి మనకి సేల్కి వచ్చింది. North facing g+2 duplex ready to move house అండి. ఇది 72 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. అలాగే మనకి కింద గ్రౌండ్ ఫ్లోర్లో పార్కింగ్ టైల్స్ ఇచ్చారు. అలాగే ఒక 2 కార్స్ పార్కింగ్ పడుతుంది. అలాగే ఫస్ట్ ఫ్లోర్లో వచ్చి మనకి single bedroom, attached washroom, kitchen area, hall, wash area వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో వచ్చి double bedroom, common washroom, sit out area వస్తుంది. వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయింది. చూడొచ్చు కింద పార్కింగ్ టైల్స్ అంతనా. ఈ హౌస్ యొక్క రేటు వచ్చి 69 lakhs చెప్తున్నారండి. 69 లక్షలు చెప్తున్నారు. రేట్ మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నంబర్కి వెంటనే కాల్ చేసేయండి, నేను హౌస్ చూపిస్తాను. మీరు రేటు విషయం ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగ్గిస్తారు. చూడొచ్చు సీలింగ్స్ అంతనా. హౌస్ అయితే చాలా చాలా బాగుంటుంది. మీరు ఇలాంటి అవకాశాన్ని అసలు మిస్ చేసుకోవద్దండి. ఆల్ బ్యాంక్ కాలనీ అంటే చాలా అన్నిటికీ చాలా దగ్గర. విఎల్పురం కానీ, మోరంపూడి జంక్షన్ కానీ, తిలక్ రోడ్డు, ఇలా మోడల్ కాలనీకి, జైన్ రోడ్డుకి, ఇలాంటికి సెంటర్లో ఉంటుంది. అలాగే హాస్పిటల్స్కి, రైతు బజార్లు కూడా చాలా దగ్గరలో ఉంటుంది హౌస్ అనేది. చూడొచ్చు స్టెప్స్ అన్నిటికీ గ్రానైట్ ఇచ్చారు. అలాగే ఐరన్ గ్రిల్స్ కూడా ఇచ్చారు. ఈ హౌస్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి. మంచి ప్రైమ్ లొకాలిటీలో నార్త్ ఫేసింగ్ డూప్లెక్స్ హౌస్ గురించి చూసే వాళ్ళకి ఈ వీడియో బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నంత హాలు చూడొచ్చు మీరు. గుమ్మాలన్నీ గ్రానైట్ గుమ్మాలు ఇచ్చారు. అలాగే వర్క్స్ అన్నీ కంప్లీట్ అయిపోయిందండి. Only ready to move house. మనకి ఎదురుగుండా కనబడుతుంది kitchen area and wash area. అది వచ్చి బెడ్రూమ్. బెడ్రూమ్ పక్కన మనకి గ్రానైట్ స్టెప్స్తో ఉన్నది ఫస్ట్ ఫ్లోర్కి స్టెప్స్ అండి. అలాగే సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. లైటింగ్స్ కానీ సీలింగ్స్ కానీ చాలా బాగుంది. కింద టైల్స్ కానీ. ఇలాంటి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం మీరు అసలు మిస్ చేసుకోవద్దు ఫ్రెండ్స్. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నెంబర్కి కాల్ చేసేయండి. నేను హౌస్ చూపిస్తాను. రేటు విషయం మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు చూడబోయేది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, ఎల్ షేప్ గ్రానైట్ ప్లాట్ఫామ్ ఇచ్చారు. కిచెన్ ఏరియా దగ్గర మనకి గ్రానైట్ విండోస్ ఇచ్చారండి, స్లైడింగ్స్ డోర్స్తో. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. మనకి గాలి వెలుతురు కూడా చాలా బాగుంది. అలాగే పైన కూడా చూడొచ్చు, చిన్న సన్సైడ్ ఇచ్చారు స్టోరేజ్ ఆన్ చేసుకోవడానికి. ఇది టోటల్గా 72 గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఇప్పుడు చూస్తుంది వచ్చి మనకి వాష్ ఏరియా. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు కొంచెం పేషెన్స్తో చూడండి, ఎందుకంటే ఈ వీడియో 12 మినిట్స్ ఉంటుంది. పిన్ టు పిన్ మొత్తం బిల్డింగ్ అంతా కవర్ చేశానండి. ఏది ఎక్కడ ఉందో, బిల్డింగ్ ఎలాగున్నదో అనేది మీకు అర్థం అవ్వాలని, అందుచేత మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వాష్ ఏరియా దగ్గర ఐరన్ గ్రిల్స్ వేసి ఉంది, చూడొచ్చు మీరు. చుట్టుపక్కల వాతావరణం కూడా చాలా బాగుంటుందండి, మనకి ప్లెజెంట్గా ఉంటుంది, ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా. చూడొచ్చు, స్టెప్స్ కింద చిన్నగా పార్టేషన్ చేసుకుని టీవీ మనం టీవీ యూనిట్గా యూజ్ చేయొచ్చు. అలాగే ఇక్కడ గ్రానైట్ విండో ఇచ్చారు. ఈ హౌస్కి వచ్చి టోటల్గా మొత్తం కబోర్డ్స్ అన్ని చేసి ఇస్తారండి. ఇప్పుడు చూడబోయేది ఫస్ట్ బెడ్రూము, అటాచ్డ్ వాష్రూమ్ వస్తుంది. అలాగే ప్రతి బెడ్రూమ్లో కిచెన్ ఏరియాలో మొత్తం అన్ని వుడెన్ కబోర్డ్స్ అన్ని చేసి ఇస్తారు. ఇప్పుడు చూడబోయేది అటాచ్డ్ వాష్రూమ్ అండి.
ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కూడా వెళ్ళి చూసేద్దాం. చూడొచ్చు, సెకండ్ ఫ్లోర్ వెళ్ళడానికి స్టెప్స్ అన్నీ గ్రానైట్ వేసి ఉంటుంది. అలాగే మనకి సైడ్స్ కూడా రైలింగ్ స్టీల్స్ కూడా వస్తుంది. సెకండ్ ఫ్లోర్లో ఇప్పుడు మనం చూస్తుంది సిట్అవుట్ ఏరియా అండి. సిట్అవుట్ ఏరియా దగ్గర గ్రానైట్ విండో ఇచ్చారు స్లైడింగ్స్ డోర్తో. మనకి సెకండ్ ఫ్లోర్లో సిట్అవుట్ ఏరియాను 2 బెడ్రూమ్స్ కామన్ వాష్రూమ్ వస్తుంది. ఈ 2 బెడ్రూమ్స్కి ఇప్పుడు చూస్తుందండి వాష్రూము, కామన్ వాష్రూము. ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. ఇప్పుడు చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అండి.
ఇప్పుడు చూడబోయేది సెకండ్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్స్ కామన్ వాష్రూమ్ అండి. ఈ హౌస్ యొక్క రేటు వచ్చి 69 లక్షలు చెప్తున్నారండి. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి, నేను హౌస్ చూపిస్తాను. మీరు రేటు విషయం డైరెక్ట్గా ఓనర్ గారితో మాట్లాడుకోవచ్చు, రేట్ అయితే తగిస్తారు. ఈ హౌస్ వచ్చి మనకి మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. ఇలాంటి హౌస్ మాత్రం మనం అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మంచి రేటుగా వచ్చింది కాబట్టి అసలు మీరు వదులుకోవద్దండి. వెంటనే నా నంబర్ కాల్ చేసేయండి, హౌస్ చూపిస్తాను. ఇప్పుడు మనం చూడబోయేది బాల్కనీ అండి. చూడొచ్చు, చుట్టూను మనకి ఐరన్ గ్రిల్స్ వేసి ఉంటుంది. అలాగే డాబా పైకి కూడా ఐరన్ స్టెప్స్ ఉంటుంది. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తాను, ఒకసారి వినండి. మన రాజమండ్రి ఆల్ బ్యాంక్ కాలనీలో 72 గజాల్లో కట్టిన g+2 duplex house సేల్కి వచ్చిందండి. ఈ హౌస్ యొక్క ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్ వస్తుంది. ఈ హౌస్ యొక్క రేటు వచ్చి 69 లక్షలు చెప్తున్నారండి. రేట్ మాట్లాడుకోవచ్చు, తగిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నంబర్ కాల్ చేసేయండి. అలాగే త్వరగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారంటే ఇంకా తగ్గించి ఇస్తానన్నారు ఓనర్ గారు. ఇలాంటి అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. మీలో ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే నంబర్ కాల్ చేసేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నంబర్ కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు, నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే ఇలాంటి మంచి అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.